ఒక బ్రాండ్ మన జిల్లాలో మన అరకు ప్రాంతంలో పండిన కాఫీ ద్వారా మన ప్రాంతీయ గిరిజన ప్రజలు వాళ్ళకి ఒక ఆంటర్ప్రినీర్గా కన్వర్ట్ చేసేసి ఈ రీటైల్ షాప్ అవుట్లెట్స్ గౌరవ ముఖ్యమంత్రి వారిలో మన రాష్ట్రంలో అట్లీస్ట్ హండ్రెడ్ ఒక వంద రీటైల్ అవుట్లెట్స్ ఇచ్చే లోకల్ వాళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్తో పాటు ఈ అరకు కాఫీకి ఒక మెరుగైన ఒక స్థితి ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరిగింది అది రామ్ కుమార్ గారు ఈ నేటివ్ అరకు కాఫీ తీసుకురావడంలో ఆయన పాత్ర చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఒక ఒక టెన్ ఇయర్స్కి ముందు ఇక్కడ అరకు ప్రాంతంకి ఒక పర్యాటకగా వచ్చినప్పుడు ఆయన చూసి ఇన్స్పైర్ చేసిన ఒక ఫార్మర్ని ఒక ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవడం జరిగింది ఇవాళ ఈ హండ్రెడ్ షాప్స్ వాళ్ళు ప్రామిస్ చేసినందున ఫస్ట్ యూనిట్ మన అరకు వ్యాలీ మండల్లో మన ట్రైబల్ మ్యూజియంలో ఫస్ట్ రీటైల్ అవుట్లెట్ ఇక్కడ ఇట్లా గౌరవ ప్రజాప్రద వాళ్ళు ఆధ్వర్యంలో ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది చాలా సంతోషము ప్రతి ఒక్క యూనిట్లో కూడా మినిమం నలుగురు మందికి ఇక్కడ ఉపాధి వస్తుంది వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా దాదాపుగా ఐదు లక్షలు సంబంధపడిన ఈ వ్యాలీవుడ్ ఈ అవుట్లెట్ని ఈ అరకు నీటివ్ అరకు కాఫీ అండ్ ద సెర్ప్ మనకున్న డ్వాక్రా ఎస్ఎజీస్ వీళ్ళిద్దరూ పార్ట్నర్షిప్ చేసేసుకొని మన ప్రాంతంలో చేయడం జరుగుతుంది ఇక్కడ చూస్తే దాదాపుగా రెండు లక్షలకు పైన వ్యాల్యూ ఉంటున్న మెర్కండైస్ ఉంటున్న అరకు ప్యాకేజ్ కాఫీ ఇన్స్టెంట్ కాఫీగా ఉండవచ్చు ఆర్ ఫిల్టర్ కాఫీగా ఉండవచ్చు హనీ జెల్ కాఫీగా ఉండవచ్చు ఇదన్నీ కూడా ఇక్కడ మెర్కండైస్గా పెట్టడం జరుగుతుంది సో వచ్చిన పర్యాటకులందరూ కూడా మనకున్న రియల్ హై ఇట్ ఇస్ హై ప్రీమియం కాఫీ మామూలుగా మనకి ఈ కాఫీ షాప్స్ దొరికిన దొరకలేన ఒక హై ప్రీమియం కాఫీ విచార ఎక్స్పోర్ట్ మనం మధ్య ప్రదేశం చేసిన ఎక్స్పోర్ట్ క్వాలిటీని ఇక్కడ మన ప్రజలకి ఒక అందుబాటులో పెట్టి వాళ్ళు కూడా ఉన్న టే టేస్ట్ని ఫ్లేవర్ని అరోమాని వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఒక మంచి అవకాశం ఇచ్చిన ఒక మంచి ఇనిషియేటివ్ ఇది ఇది చేయడానికి నా ప్రత్యేక అభినందనలు రామ్ కుమార్ గారికి దీని ద్వారా చెప్పుకొని గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఇచ్చిన ఈ ఒక స్ఫూర్తి ద్వారా ఖచ్చితంగా ఈ ఇలాంటి షాప్స్లు మన ప్రాంతంలో ఎస్పెషల్లీ ఎస్ఆర్ జిల్లాలో ప్రతి ఇంపార్టెంట్ ప్లేసెస్లో పర్యాటక కేంద్రాల్లో ఎస్టాబ్లిష్ చేయడము పర్యాటకు వచ్చిన పర్యాటకు వచ్చిన వాళ్ళందరూ కూడా మన అరకు వ్యాలీ కాఫీని మనం చెప్పిన ఆ రోమాన్ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఒక మంచి అవకాశం ఇవ్వాలి ప్లస్ లోకల్ ట్రైబల్స్ వాళ్ళు కష్టపడి పండిన ఈ అరకు కాఫీ ద్వారా వచ్చిన ఆదాయం కూడా వాళ్ళకు ఉంటున్న జీవాధారం పెంచడానికి కావాల్సిన కార్యక్రమాలు కూడా ఈ ఇనిషియేటివ్ కూడా ఇనిషియేటివ్ ద్వారా చేయడం జరుగుతుంది చాలా సంతోషం ఇది ఖచ్చితంగా ఇక్కడ ఉన్న అందరూ కూడా ప్రోత్సాహం చేస్తాము ఇది ఇంకా మల్టిపుల్ యూనిట్స్ మల్టిపుల్ రీటైల్ అవుట్లెట్స్ రావడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటేటివ్ సపోర్ట్ ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం ద్వారా చేయడానికి సిద్ధంగా ఉంటుంది మన రైతు కూడా చాలా బాగుండాలి రైతు బాగుంటేనే పంట బాగుంటుంది పంట బాగుంటేనే కాఫీ బాగుంటుంది ఈ కాన్సెప్ట్తోనే ఎనిమిదేళ్ళ నుంచి వైజాగ్ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంది ఫార్చునేట్గా మార్చిలో చంద్రబాబు నాయుడు గారిని కలవడం ఆ తర్వాత ఆయన వర్మ నాకు వంద కాఫీ షాపులు కావాలి మన అరకు రీజన్ చాలా బాగుండాలి మళ్ళీ తీసుకెళ్ళాలి అన్నాను తర్వాత నేను మన కలెక్టర్ గారిని సార్ ఇలా విజన్ ఉంది చేయాలి ఫస్ట్ కాఫీ షాప్ సెంటిమెంట్గా కూడా మన అరకులోనే ఉండాలి అన్నప్పుడు సార్ నాకు ఫుల్గా సపోర్ట్ చేశారు మీరు చెయ్యండి రామ్ విల్ టేక్ ఇట్ అప్ టు ద నెక్స్ట్ లెవెల్ అని దాని ఫలితమే ఈరోజు మీరు చూసే నేటి వరకు కాఫీ ఫస్ట్ షాప్ వందలో ఫస్ట్ షాప్ పైలట్ రోల్ మోడల్ ఈరోజు ఎక్కడి నుంచి నేను ఏపీ నుంచి ఏవరో కావాలన్నా ఇక్కడికే పంపించాలి నేను వెళ్ళి చూసి అక్కడ ఉంది అనే దానికి రోల్ మోడల్గా ఈ కాన్సెప్ట్ రెడీ చేశాను దీనివల్ల ఉపాధి కలుగుతుంది ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది ఇంకోటి ఏమవుతుందంటే లోకల్గానే ప్రీమియం కాఫీ షాప్ ఉంది కాబట్టి నువ్వు రైతును రమ్మని చెప్పి నీ బీన్ తీసుకున్న నీ చూడ నీకు ఇచ్చే ప్రోడక్ట్ అవుట్పుట్ ఎలా ఉంటుందో నీ ఓన్ ఫిల్టర్ కాఫీ ఎలా చేస్తున్నారు చూడండి బ్లాక్ కాఫీ ఎలా చేస్తున్నారు చూడండి ఎక్కడైనా తప్పు ఒప్పులు ఉంటే మేము గైడ్ చేయడానికి కూడా అంటే మనం మార్కెట్ యాక్సెస్ ఇచ్చే రైతు కంటే మార్కెటే రైతు దగ్గరికి వస్తే బాగుంటుందనే ఒక కాన్సెప్ట్లో బిల్డ్ చేసిన కాన్సెప్ట్ అనేది సో దట్ నెట్ ఇక్కడి నుంచి వంద కాఫీ షాప్లు మన అరకు కాఫీకి మంచి ఫేమ్ నేమ్ తీసుకొచ్చే బాధ్యత నాది నేటి వరకు కాఫీ నుంచి అందరి సపోర్ట్ ద్వారా రోజు అందరూ పెద్దవారు అందరూ ఇక్కడ ఉన్నారు అరకు కాఫీకి రేపు పొద్దున్న టూరిస్ట్ వస్తే అబ్బా వెళ్తే అరకు కాఫీ వెళ్ళి కాఫీ తాగాలి అలా ఉండాలి కాఫీ అనే అలా అలాంటి మంచి థీమ్తో వెళ్ళాలి అని అంటే మా సార్ మన దగ్గర ఇప్పుడు ఆరు వెరైటీలు ఉన్నాయండి మన దగ్గర ఫిల్టర్ కాఫీ ఉంది స్ట్రింక్ కాఫీ ఉంది బ్లాక్ కాఫీస్లో రెండు రకాలు ఉన్నాయి కాఫీ ఐస్ క్రీమ్ ఉంది తర్వాత కాఫీ చాక్లెట్స్ ఉన్నాయి ఇలాగ వేరియస్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి ఎలా అంటే మా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఆరు నెలల నుంచి సంవత్సరానికి ఒక కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయాలి దీంతో పాటు మా ఉద్దేశం ఏంటంటే ఈ ఊర్లో పండే ఒక కాఫీతో పాటు ఇప్పుడు అన్ అన్ సీజన్లో టర్మరిక్ పండుతుంది పెప్పర్ పండుతుంది తర్వాత హనీ ఉంటుంది ఇవన్నీ కూడా షాప్లో అవైలబుల్గా ఉండాలి అంటే ఒక టూరిస్టు నేటి వరకు కాఫీ షాప్కి వస్తే అరకులో పండే ప్రతి పంట అవైలబుల్గా ఉండేటట్టు క్రియేట్ చేయాలండి అదే ఉద్దేశం